Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Present అయితే నేను ఇంకా కూడా మా ఊరికైతే పూర్తిగా రాలేదండి. నైట్ అయితే ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను బయట ఒక ఫంక్షన్లో ఉన్నాను. అయినా సరే ప్రతి ఒక్కరూ నా వీడియో కోసం వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. ఎందుకంటే నిన్న కూడా జస్ట్ త్రీ మినిట్స్ వీడియో పెట్టినా సరే చాలామంది చూశారు, చాలామంది అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. దాని గురించి నేను ఎక్కడికి వెళ్ళినా సరే వీడియో ఒకటైనా చేసి మీకు పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు మన ఛానల్ నుంచి ఒక వీడియో అనేది ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి నేను చేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్స్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియోలో మనం చెప్పే టాపిక్ ఏంటంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ఎల్సీ మెంబర్స్ అంటే రెడ్ రిఫరన్ కానివ్వండి, క్రిస్ జాన్సన్ సార్ కానివ్వండి, మార్టీ డిగామో కానివ్వండి, దిలాన్ కానివ్వండి, ఇంకెవరైనా సరే ప్రతిరోజు అంటే వీళ్ళు కొంతమంది ప్రతిరోజు లైవ్లు చేస్తూ ఉంటారు, కొంతమంది అప్పుడప్పుడు వచ్చి అప్డేట్ ఇస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఎప్పుడు ఏం చెప్పినా ఏం చేసినా దేని గురించి అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అలాగే ప్రజలు ఉన్న సిచ్యువేషన్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క ఫౌండర్ ఏదో ఒక అప్డేట్ ఉంటుందని వీడియో చూస్తూ ఉంటారు, అది సాధారణ విషయం అండి. కానీ నేను నేనైతే పర్సనల్గా ఎప్పుడు తంబ్లర్స్లో కానీ లేకపోతే టైటిల్లో కానీ ఆన్ పేస్ న్యూ అప్డేట్స్ని పెట్టను. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేయడం అనేది నాకు చాలా ఇష్టం ఉండదు అన్నమాట. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అప్డేట్స్ లేకపోయినా సరే ఏదో ఒక సబ్జెక్ట్ అనేది మీకు కావాలి కాబట్టి నేనైతే ఈ సబ్జెక్ట్ తీసుకున్నాను అనమాట. అలాగే ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా ఇబ్బందిగా అసహనంతో ఉన్నారు. అంటే OnPassive company present late అవుతుంది, ఏం జరుగుతుంది ఏంటి అనేది అందరికీ అర్థం కావట్లేదు. కానీ ప్రతిరోజు కూడా మనం ఇందాక మాట్లాడుకున్నట్టయితే క్రిస్ జాన్సన్, మార్టీ డిగామో సార్ కంపల్ కంపల్సరీ ప్రతిరోజు కూడా వాళ్ళైతే ఏదో ఒక వీడియో అనేది పెట్టి ఎంతో కొంత జ్ఞానాన్ని ప్రతి ఒక్క ఫౌండర్స్కి ఇవ్వాలని కొత్త కొత్త ఇన్ఫర్మేషన్లు, కొత్త కొత్త సబ్జెక్టులు ప్రతిరోజు కూడా వాళ్ళు ఒకటి రెండు లైవ్స్ అయితే చేస్తూ ఉంటారు. దేని గురించి? మన ఫౌండర్స్ కోసం. అదేవిధంగా మన ఫౌండర్స్ కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ వాళ్ళ ఛానల్ నుంచి వస్తుందన్న విధంగా వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు అన్నమాట. ఈ రకంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాగే డైలీ లైవ్లు ఎందుకు చేస్తున్నారు అర్థం కావట్లేదు, లైవ్లో అప్డేట్ లేవని నీరసంగా ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. మన ఛానల్ కూడా కొంతమంది అదే విధంగా అనుకుంటారు. ప్రతిరోజు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు చూస్తారు. అలాగే కొద్దిగా అప్పుడప్పుడు చూసేవాళ్ళు ఎప్పుడు ఇదే చెప్తున్నాడు అని నీరసంగా అనిపించే వాళ్ళు కూడా ఉంటారు. కానీ డైలీ ఫాలో అవుతేనే కదా డైలీలో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా కొత్త చెప్తున్నారా లేదనేది తెలిసేది. అలాగే వాళ్ళ వీడియోలు కూడా అదే రకమైన రాయితీ అనేది ఉంటుందన్నమాట. వాళ్ళు కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏం చెప్తున్నారు, ఖచ్చితంగా మనకు ఒక మంచి లైఫ్ అనేది ఆన్ పేస్ ద్వారా రానుంది. అదేవిధంగా యాష్ సార్ మన కోసం చాలా వర్క్ అనేది బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నారు, తొందరలో మనం గుడ్ న్యూస్ వింటామని మాత్రమే వాళ్ళు కూడా ప్రతిరోజు చెప్తున్నారు. అదేవిధంగా మన యాష్ సార్ కూడా రీసెంట్గా దిలాన్ సార్ రూపంలో క్లారిటీ అయితే ఇచ్చారు. ఇంకా ఆరు నెలలు అయితే పట్టదు, ఆరు నెలల కన్నా ముందుగానే ఆన్ పేస్ కంపెనీ అనేది గతంలో లాగా మనకైతే మళ్ళీ రంగంలోకి వస్తుందన్న విధంగా ఆయన అయితే ఒక హింట్ ఇచ్చారన్నమాట. కాబట్టి అదే నమ్మకంతో అదే ధ్యేయంతో అయితే ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా ఓపికతో ఉండండి. కానీ ఈ మాట అన్నప్పుడు మనకు కూడా కొద్దిగా బాధ అనిపిస్తుంది, ఇంకెంతకాలం ఓపిక ఉండాలి బ్రదర్, ఇప్పటికే ఆరు సంవత్సరాలు అయింది కంపెనీ స్టార్ట్ చేసి, అలాగే ప్యాకేజీ కట్టి సంవత్సరం దాటిపోయింది, ఇంకా ఓపికగా ఉండమంటారని చెప్పి కొంతమంది అయితే కొద్దిగా ఫీల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నాకు కూడా కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది, ఎందుకంటే ప్యాకేజీలు కట్టి వన్ ఇయర్ దాటింది. అయినా సరే ఎందుకు వెయిట్ చేస్తున్నాం అంటే కంపెనీ ఇంకా బెటర్గా బిగ్గర్గా ఉండాలి కాబట్టి. ఎందుకంటే కంపెనీ వచ్చిందా వెళ్ళిపోయిందా అన్నట్టు కాకుండా కంపెనీ వచ్చి మార్కెట్లో నిలబడాలంటే ప్రోడక్ట్లో దమ్ము ఉండాలండి ముందు. ఓకేనా? చాలామందికి ఇది అర్థం కావట్లే, కొంతమంది ఏయో చేస్తూ ఉంటారు. ప్రోడక్ట్లో దమ్ము లేకుండా కంపెనీ నిలబడడం అనేది అసాధ్యం. ఓకేనా? ఇప్పుడు నేను ఏదైనా ఇప్పుడు నేనంటే మళ్ళీ నువ్వు డబ్బు కొట్టుకుంటున్నావు అంటావు కాబట్టి మన ఫౌండర్స్లో ఎవరైనా ఏ వర్క్ చేసినా సరే ఆ వర్క్ ఫినిష్ చేయకుండా సగం చేసి ఇస్తే ఎవరైనా తీసుకుంటారా? ఖచ్చితంగా తీసుకోరు. మనం చేసిన పనికి ఖచ్చితంగా దానికన్నా బెటర్గా మనం కోరుకుంటాం. అంటే మనం ఎవరికైనా డబ్బులు ఇచ్చాం, ఒక వస్తువు తయారు చేయమన్నాం, అంతకన్నా వాళ్ళు బెటర్గా తయారు చేస్తేనే మనం సాటిస్ఫై అవుతాం అన్నమాట. అంతకన్నా బాగోలేదనుకోండి ఖచ్చితంగా మనం రివర్స్ అవుతాం. అదేవిధంగా మన కంపెనీలో కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వర్క్ బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది, అది కూడా మంచిగా జరుగుతుందని ఒక పాజిటివ్ అప్డేట్ అయితే మనకుంది. అంటే మంచిగా చేస్తున్నారు, బెటర్గా చేస్తున్నారని ఒక పాజిటివ్ అప్డేట్ అయితే మనకు ఉంది. కాబట్టి అదే మైండ్లో పెట్టుకొని మనం అయితే ఎప్పుడు కూడా మనం చేస్తున్న పనులు మనం చేస్తూ ఉండాలన్నమాట. అంతేగాని జరుగుతుంది కదా అని చెప్పి కొద్దిగా నీరసపడి ఏ పనులు చేయకుండా అలా ఆలోచిస్తూ ఉండకూడదు. ఆలోచిస్తే సమయం అనేది వేస్ట్ అవుతుందండి. ఎవరికైనా సరే ప్రతి ఒక్కరికి ఆలోచిస్తుంటే సమయం వేస్ట్ అవుతుంది. కాబట్టి మన పనులు మనం చేసుకుంటూ మన పనులు మనం కొద్దిగా మైండ్ అనేది కొద్దిగా డైవర్ట్ చేసుకుని మన పనులు మనం చేసుకున్నప్పుడు కంపెనీ అప్డేట్ లేదు, పొద్దున్న ఒక పది నిమిషాలు పావు గంట అప్డేట్ చెక్ చేసామా, మన పనికి వెళ్ళామా, చేసుకున్నాం అన్నట్టు ఉండాలండి. అంతేగాని ప్రతిరోజు అదే మైండ్ సెట్ ఆలోచించడం వల్ల మనకు టెన్షన్ పెరుగుతుంది, దానివల్ల ఎటువంటి యూజ్ అనేది ఉండదు. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగా కంపెనీలో మంచి పాజిటివ్ వర్క్ అనేది జరుగుతుంది, కంపెనీ అనేది మన కోసమే బ్యాక్గ్రౌండ్లో తయారవుతుంది కాబట్టి కొద్దిగా టైం ఇద్దామని చెప్పి ఆ రకంగా వదిలేయండి తప్ప ఎక్కువగా మైండ్ దాని మీద స్ట్రెస్ తీసుకోవద్దు. ఓకేనా? ఎక్కువ టెన్షన్లు పెట్టుకోవద్దు. టెన్షన్లు పెట్టుకోవడం వల్ల ఎటువంటి యూజ్ కూడా ఎటువంటి ఫౌండర్కి కూడా లేదు. ఎందుకంటే చేయాల్సిన పని ఎవరు టెక్ టీమ్ చేసుకుంటారు, లీగల్గా ఏదైనా ప్రాబ్లం వస్తే లీగల్ టీం చూసుకుంటుంది, ఇంకా వేరేగా ఏదైనా ప్రాబ్లం వస్తే ఫైనాన్షియల్ వాళ్ళు చూసుకుంటారు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క టీం అనేది మన కంపెనీలో ఉంది. మనం చేసేది పర్సనల్గా ఏమైనా ఉందా అంటే ఏమీ లేదండి. కావాలంటే రోజుకు ఒకసారో లేదా రెండు రోజులకు ఒకసారి మన యొక్క ఈకో సిస్టమ్ని ఓపెన్ చేసుకుంటూ పాస్వర్డ్ అనేది మర్చిపోకుండా గుర్తు చేసుకోవడం మాత్రమే మనం చేసేది. అలాగే ఏదైనా అప్డేట్ వస్తే అప్డేట్ వచ్చిందా లేదని చెక్ చేసుకోవడం వరకే మనం చేసేది అనమాట. అంతేగాని పర్టికులర్గా మీరు కానీ నేను కానీ కంపెనీలో పర్సనల్గా చేసేది ఏమీ లేదు. ఏదైనా సరే మన యాస్ సార్ మీద మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆల్రెడీ గతంలో కూడా చెప్పాను రెండు మూడు సార్లు, యాస్ సార్ దగ్గరికి అయితే మొత్తం సిస్టమ్ వెళ్ళింది, ఆయన దాని గురించి వర్క్ చేస్తున్నారని మాత్రమే మనకు తెలిసిన విషయం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పదే పదే అదే చెప్తున్నాను అనుకోకుండా కొద్దిగా ఓపికతో ఉండడం ముఖ్యం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా సహనాన్ని అయితే ఉంచుకోండి. సహనంగా అయితే ప్రశాంతంగా అయితే ఉండి మన పనులు మనం చేసుకుంటూ టైంని వేస్ట్ చేయకుండా, ఉన్న టైంని వేస్ట్ చేసుకోకుండా, అప్పుల పాలు అవ్వకుండా మన యొక్క టైంని మనం మనకు వర్క్ మీద ఫోకస్ చేసినట్టయితే ఖచ్చితంగా ఆన్ పేస్ వచ్చిన రోజు మన పనులు చేస్తామా లేదా అనేది అప్పుడు దాన్ని బట్టి ఆలోచిద్దామండి. ఇప్పుడైతే ఎవరు కూడా పనులు మానుకోవడం లాంటి పనులు అయితే చేయొద్దు, తర్వాత మరీ ఇబ్బంది పడతారు. ఓకేనండి, ఒక ఫ్యామిలీ మెంబర్గా నేను చెప్తున్నాను, మీరు దాన్ని ఓకే అనుకుంటారు లేదా అనేది మీ ఇంట్రెస్ట్ బట్టి మాట. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రకంగానే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వర్క్ అనేది జరుగుతుందన్నమాట. అంతేగాని పర్టికులర్గా నేననేది కానీ ఇంకెవరు కూడా డేట్లు చెప్పినా వాళ్ళకున్న ఒపీనియన్ వాళ్ళు చెప్పారండి, తప్పేం లేదు. ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్పొచ్చు, ఎందుకంటే వాళ్ళు అనుకుంటున్నారు. వస్తే హ్యాపీ, రాకపోయినా సరే మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మన ఒపీనియన్ అయితే నేను ఆల్రెడీ మీకు రెండు మూడు సార్లు చెప్పాను, ఉగాది కానీ లేదా రంజాన్ కానీ నేను అనుకుంటున్నాను. ఆ లోపు ఏదో ఒక మంచి న్యూస్ వస్తుందని నేను నా మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు అనేది కూడా, మీరు ఏ డేట్ అనుకుంటున్నారని కూడా సరదాగా ఒకసారి కామెంట్లో పెట్టండి, నేను కూడా చూస్తాను. అంటే ఎవరికి ఏమనిపిస్తుంది, మీకు ఏ డేట్ నచ్చితే, ఏ రోజు నచ్చితే ఆ డేట్ పెట్టండి సరదాగా. ఓకేనా, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీ ఒపీనియన్ తెలుసుకుంటాను, నేను కూడా హ్యాపీగా ఉన్నాను. ఓకేనండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి, thank you all.